హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము చింత చిగురుతో చట్నీ చేసుకుందాం. దానికి వచ్చేసి నేను ఒక కప్పు కన్నా ఎక్కువ chinta chiguru తీసుకున్నాను. నీట్గా వలిచేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, శనగిత్తనాలు. 5-6 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కారం ఉన్నాయి కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను. కారం తక్కువ ఉంటే ఇంకొన్ని కూడా వేసుకోండి. జీలకర్ర 1 స్పూన్ తీసుకున్నా. ఫస్ట్ వచ్చేసి గ్యాస్ అంటించుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం. పల్లీలు వేగిన తర్వాత chinta chiguru వేపుకుందాం. సో ఫ్రెండ్స్, మనకైతే పల్లీలు అయితే వేగిపోయాయి, తీసేసుకుంటున్నా పక్కకి. వచ్చేసి ఎండుమిర్చి వేపుకుంటున్నా, లైట్గానే, ఎక్కువ ఏం లేదు ఇవి. అలాగే జీలకర్ర కూడా వేస్తున్నా. జీలకర్ర ఇవి రెండు కూడా కొద్దిగా లైట్గా వేపి దింపేస్తున్నా. ఫ్రెండ్స్, మనకైతే వేగిపోయాయి చూడండి, చిటపటలు ఆడుతున్నాయి. జీలకర్ర అయితే తీసేసుకుంటున్నాం. అదే ప్యాన్లోకి chinta chiguru నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను, ఆరిపోయింది ఇది కూడా. ఇది వేసేస్తున్నా, chinta chiguru కూడా వేస్తున్నా. 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నా మనకి మగ్గడానికి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి అలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ బాగా వేపేసుకుందాం. వేగే కొద్దీ కొద్దిగా అవుతుంది అనమాట మనకి ఆకు, కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఇంకొద్దిగా చట్నీ అనేది కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఒక 5 మినిట్స్. సో ఫ్రెండ్స్, మనకైతే chinta chiguru అనేది బాగా వేగిపోయింది. నేనైతే గ్యాస్ అయితే ఆపేసుకున్నాను. ఒక 2 మినిట్స్ కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. వెల్లుల్లి ఒక 10 తీసుకున్నాను. ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట చట్నీ మనకి. అలాగే సాల్ట్ తగినంత. ఫ్రెండ్స్, అన్నీ అయితే మనం రెడీ చేసుకున్నాం కదా. chinta chiguru, ఉప్పు, వెల్లుల్లి, ఇక్కడ వచ్చేసి పల్లీలు, తర్వాత ఇక్కడ ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసేసాను దీంట్లోకి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం 1 by 1. First అయితే పల్లీలు వేయించుకుంటున్నా. పల్లీలు తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి వేసేద్దాం, మళ్ళీ వెల్లుల్లి వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం ఇవన్నీ.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇలా మిక్సీ అయిందనమాట. ఎక్కువ మెత్తగా కూడా పేస్ట్ లాగా చేసుకోకూడదు, ఇలా బరకగానే ఉండాలన్నమాట మనకి. ఇప్పుడు లాస్ట్లో chinta chiguru వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. డ్రైగా ఆడదు కాబట్టి కొద్దిగా వాటర్ వేస్తున్నా. వాటర్ వేసి మిక్సీ ఆడించుకుందాం. కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా పులుపుతనం అనేది తగ్గుతుంది. ఫ్రెండ్స్, మనకైతే మిక్సీ అంతా బాగా పట్టేసుకున్నాను. ఎక్కువ మెత్తగా కూడా పట్టేసుకోవద్దండి, ఇక ఇలాగుంటే సరిపోతుంది అనమాట మనకి కచ్చా పిచ్చాగా. ఇప్పుడు తీసేసుకుందాం. ఫ్రెండ్స్, మనకైతే chinta chiguru chutney అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. ఇప్పుడు వచ్చేసి సో ఫ్రెండ్స్, మనకైతే chinta chiguru chutney అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా అయితే. ఇప్పుడైతే నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న కట్ చేసి వేసుకుంటున్నా. ఇదైతే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక్కసారి వేసేసుకొని కలిపేసుకోండి అంత బాగా. వేడి వేడి రైస్లకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకైతే ఈ చిగురు వచ్చేసి సమ్మర్లో ఒకటే కదా చిక్కేది. ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి చట్నీని. పప్పు అయితే అందరూ చేస్తారు, కానీ చట్నీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.